రేణిగుంట పంచాయతీ పరిధిలోని వివేకానంద కాలనీలో ప్రభుత్వ భూముల్లో పేదలు వేసుకున్న గుడిసెలకు ఇంటి పట్టాలను మంజూరు చేయాలని కోరుతూ రేణిగుంట మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఇళ్ల సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సోమవారం నిర్వహించిన ఈ ధర్నాకు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లయ్య, రేణిగుంట మండల కార్యదర్శి హరినాథ్ పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వివేకానంద కాలనీ వాసులు, సిపిఎం నాయకులు కలిసి పేదల అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలు పెట్టుకున్న ఇంటి స్థలాల అర్జీలకు పక్క మండలాల్లో కేటాయించిన జగనన్న పట్టాల లబ్ధిదారులను వెంటనే విచారణ జరిపి వివేకానంద కాలనీ పక్కన ఉన్న ప్రభుత్వ భూముల్లోనే ఇంటి పట్టాలు ఇవ్వాలని కోరారు. సిపిఎం జగనన్న పట్టాలు ఇచ్చి 4.5 సంవత్సరం అవుతున్నా ఇంతవరకు రేణిగుంట, కరకంబాడి పంచాయతీ పేదలకు స్థలాలు చూపలేదని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ మండలంలో ఉన్న వందల ఎకరాలు ప్రభుత్వ భూములు కబ్జాదారులు ఆక్రమించి ఇళ్లు కట్టేసి అమ్ముకుంటూ ఉంటే పట్టించుకునే రెవెన్యూ అధికారులు, పోలీసులు పేదలు వేసుకున్న గుడిసెలను దౌర్జన్యంగా కూల్చివేయడమే కాకుండా స్థానిక మహిళలపై, సిపిఎం నాయకులపైన కేసులు పెడతామని బెదిరించడం దుర్మార్గమని అన్నారు. స్థానిక వివేకానంద కాలనీలో ఉన్న ప్రభుత్వ స్థలాలు, అదేవిధంగా మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములను పేదలకు పంచాలని, లేని పక్షంలో పేదలకు అండగా నిలిచి సిపిఎం పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షుడు నరసింహారెడ్డి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి సెల్వరాజ్, కరకంబాడి ఇండ్ల సాధన పోరాట కమిటీ నాయకురాలు సత్యశ్రీ, వివేకానంద కాలనీ ఇండ్ల సాధన పోరాట కమిటీ నాయకులు, స్థానిక ప్రజలు ఈ ధర్నాలో పాల్గొన్నారు.
భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పేదలకు మాత్రం ఇళ్ల స్థలాలు లేవు. ఎక్కడో కురకాల దగ్గర అక్కడ వాగులో వంకలో ఇస్తామని అంటున్నారు. ఇది సమంజసం కాదు. పట్టాలు చేతికిచ్చి 4 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ ప్రభుత్వం గడువు కూడా పూర్తి కావస్తా ఉంది. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో ఈ జాప్యం అనేది తగదు. వివేకానంద కాలంలో ఉన్నటువంటి చాలామంది నిరుపేదలు ఇళ్ల స్థలాలు లేక, పట్టాలు లేక అనేక మంది ఇంకా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి అర్జీలు చేతపట్టుకొని వచ్చారు. ఎంఆర్ఓ గారు ఈరోజు గ్రీవెన్స్ డే అయినప్పటికీ కూడా ఇంకా రాలేదని చెప్పారు. సరే, ఏమైనా కానీ మేము సిపిఎం పార్టీ తరఫున ఈరోజు ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 4 సంవత్సరాల ముందు పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి వెంటనే స్థలాలు చూపాలి. కొంతమందికి హౌసింగ్ బిల్లులు కూడా మంజూరై ఉన్నాయి. హౌసింగ్ బిల్లులు మంజూరైనా కానీ ఆ స్థలాలు మాత్రం వీళ్ళకి చూపలేదు. ఇప్పుడు ఆ స్థలాలంతా కూడా వేరే వాళ్ళకి మొత్తం అంతా కూడా కబ్జాకి గురవుతూ ఉన్నాయి.